తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వలనైతే అన్నదాతలకు ఆనందం అయితే మూడు నాళ్ళ ముచ్చటగానే అయిపోయింది. ఎందుకయ్యా అంటే మొన్న ఎంతో ఆర్భాటంగా చేసినటువంటి నాలుగో విడత రుణమాఫీకి సంబంధించినటువంటి అమౌంట్ అయితే ఇంకా అన్నదాతల అకౌంట్లో అయితే యాడ్ కావడం లేదట. లిస్టులోనైతే పేరు వచ్చింది కానీ అమౌంట్ అయితే యాడ్ కావడం లేదని చాలా మంది అన్నదాతలు అయితే వాపోతున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే నేను మీకు ఈరోజు వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. హతవిధి, సీఎం ఇచ్చిన చెక్కులే చెల్లట్లేదు. పది రోజులైనా రైతుల ఖాతాల్లో జమ అవని పైసలు, రైతులకు రుణమాఫీ పైసలు జమ కావడం లేదు. నాలుగో విడత రుణమాఫీ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించి పది రోజులు అవుతున్నా ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో పైసలు పడట్లేదు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి ఉన్నట్టు తెలిసింది. అయితే మీరు రుణమాఫీ చేసిరని ఆనందపడే లోపే మళ్ళీ బాధ మిగిల్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రుణమాఫీకి సంబంధించినటువంటి అమౌంట్ అన్నదాతల అకౌంట్లలో యాడ్ కాక వాళ్ళు బ్యాంకుల చుట్టూ అయితే తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మరి లిస్టులో పేరు వచ్చింది, అకౌంట్లో ఎందుకు డబ్బులు యాడ్ కావడం లేదని చెప్పేసి బ్యాంకు వాళ్ళని అడిగితే గవర్నమెంట్ యాడ్ చేయండి మేమేం చేస్తామని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళు రిప్లై ఇస్తున్నారు. మరి కరెక్టే కదా, అందులో యాడ్ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంది కదా. రాష్ట్ర ప్రభుత్వం యాడ్ చేయకపోతే ఎవరం ఏం చేయలేం కదా. కాబట్టి మరి ఎందుకు అంటే కేవలము ఆ షోపు డబ్బుల కోసమే ఈ యొక్క రుణమాఫీ నాలుగో విడత అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము చేసిందా? అన్నదాతలకు సగం సగం రుణమాఫీ చేసి ఇప్పటికే అనేక ఆందోళన చెందుతున్నటువంటి అన్నదాతలకు రుణమాఫీ జరిగినటువంటి వాళ్ళకు కూడా సంతోషం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తుంది. రైతు పండుగలో రేవంత్ చెక్కులు, పది రోజులైనా పైసలు జమ కాని వైనం. నవంబర్ ముప్పైన నాలుగో విడత ప్రకటన. మూడు పాయింట్ పదమూడు లక్షల మంది రైతులకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు పాయింట్ అరవై ఏడు కోట్ల రుణమాఫీ. రైతు ఖాతాల్లో నేటికి జమ కాని పైసలు ఎప్పటికి వస్తాయో తెలియని పరిస్థితి. రైతులకు రుణమాఫీ పైసలు జమ కావడం లేదు. నాలుగో విడత రుణమాఫీ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించి పది రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో పైసలు పడలేదు. దాదాపు అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి ఉన్నట్టు తెలిసింది. రుణమాఫీ అర్హుల జాబితాను బ్యాంకులకు, గ్రామాలకు అందిన అందించిన ప్రభుత్వం పైసలు మాత్రము తర్వాత ఇస్తామని చెప్పినట్టు సమాచారం. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పుడిప్పుడే పైసలు జమ చేయడం ప్రారంభించినట్టు తెలిసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్పుడు ఏదైతే నవంబర్ ముప్పైన అయితే నాలుగో విడత రుణమాఫీ చేస్తున్నాం మేము, దానికోసం అయితే మేము రెండు వేల నాలుగు వందల రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు కేటాయించడము, అర్హులుగా మాకు మూడు పాయింట్ పదమూడు లక్షల మంది తేలిరు. ఏదైతే మూడో విడత రుణమాఫీ అయిపోయిన తర్వాతకి కుటుంబ నిర్ధారణ చేయించి ఏ ఓలు ఏ ఓలతోనైతే వాళ్ళు సర్వే చేయించారు కదా, ఆ సర్వేలోనైతే మూడు పాయింట్ పదమూడు లక్షల మంది మాత్రమే అర్హులు అని చెప్పేసి తేలిరట. మరి మరి మొట్టమొదలు నలభై రెండు లక్షల మంది అన్నదాతలకు రుణమాఫీ కోసము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించింది.
మరి అప్పుడు నలభై రెండు లక్షల అకౌంట్లు అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మొన్ననైతే ఇరవై రెండు లక్షలు, సరే ఇవి ఒక మూడు లక్షలు వేసుకుంటే కేవలం ఇరవై ఐదు లక్షల మంది అన్నదాతలకు మాత్రమే రుణమాఫీ అనేది జరిగింది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? దానికి సంబంధించినటువంటి లెక్కలు కూడా ఉన్నాయి, అది కూడా ఒకసారి మనము చూద్దాం. ఇప్పుడు ఆర్భాటంగా నాలుగో విడత ప్రకటన. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కాలంలోనే రైతులకు రుణమాఫీతో పాటు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినట్టు చెప్పిన ప్రభుత్వం నవంబర్ ముప్పైన మహబూబ్ నగర్లో రైతు పండుగ పేరుతో విజయోత్సవాలు నిర్వహించింది. ఈ సభలోనే సీఎం రేవంత్ రెడ్డి ఆర్భాటంగా మూడు పాయింట్ పదమూడు లక్షల మంది రైతులకు సంబంధించిన రెండు వేల ఏడు వందల నలభై ఏడు పాయింట్ అరవై ఏడు కోట్లతో నాలుగో విడత రుణమాఫీ చేసినట్టు ప్రకటించారు. ఇందుకు సంబంధించి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి తుమ్మలతో పాటు ఇతర మంత్రులు స్వయంగా రైతులకు రుణమాఫీ చెక్కులు అందించారు. కానీ ప్రచారం కోసం సభలో ఇచ్చిన చెక్కు చెల్లని చెక్కుగా మారిపోయిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రైతు పండుగ సందర్భంగా రుణమాఫీ అంటూ హడావిడి చేసిన ప్రభుత్వము ఆ తర్వాత నిధుల విడుదల చేయకపోవడము రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి చెక్కులు ఏవైతే ఉన్నాయో ఆ చెక్కులు మరి కేవలము వాళ్ళు ప్రజ ప్రదర్శన కోసమే తీసుకొచ్చిరా, మరి నిజంగానే డబ్బులు పడతాయా అనేటువంటి ఒక డౌట్లోనైతే అన్నదాతలు ఉన్నారు. మరి మాకు రుణమాఫీ జరిగింది అని చెప్పేసి ఆనందపడే లోపే అమౌంట్ పడక అన్నదాతలు బ్యాంకుల చుట్టూ, వ్యవసాయ అధికారుల చుట్టూ తిరగాల్సినటువంటి దుస్థితిని అయితే రాష్ట్ర ప్రభుత్వం కలిగించింది. మరి అప్పుడే చెప్పాల్సింది కదా, అమౌంట్ అయితే కొంచెం ఆలస్యం అవుతుంది, మరి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా కొంచెం ఖాళీ అయిందని చెప్పు, మరి ఏదో ఒక సమాధానం చెప్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవారు కదా. బ్యాంకులకు రైతుల పరుగులు. రెండు లక్షల లోపు మొత్తం రుణాలు మాఫీ చేసినట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో రైతులు బ్యాంకులకు పరిగెడుతున్నారు. తమకు మాఫీ అయ్యిందో లేదో తెలుసుకునేందుకు అధికారులను సంప్రదిస్తున్నారు. అయితే ఇప్పటికే గ్రామాల్లోకి రుణమాఫీ అయిన రైతుల జాబితాలు పంపించారు. ఆ జాబితాలో పేర్లున్న రైతులు బ్యాంకులకు వెళ్ళగా వారికి నిరాశ ఎదురైంది. రుణమాఫీ పైసలు జమ కాలేదని బ్యాంకు అధికారులు చెప్పడంతో నిరాశగా వెనుదిరిగారు. అయితే వాళ్ళు చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఈ మూడు లక్షల పదమూడు వేల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రుణమాఫీ జరిగింది, మరి మేము మళ్ళీ కొత్తగా రెన్యువల్ చేసుకుని అమౌంట్ తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు బ్యాంకుకి వెళ్తారైతే రుణమాఫీ లిస్టులో మీ పేరు వచ్చింది కానీ ఇంకా డబ్బులు అయితే యాడ్ కాలేదు, డబ్బులు యాడ్ అయిన తర్వాతకి మళ్ళీ రండి అని చెప్పడంతోనైతే వాళ్ళు ఎంతో నిరాశతోనైతే మళ్ళీ వెనుదిరిగారు. ఇంకా పదహారు లక్షల మందికి బాకీ. రెండు లక్షల వరకు రైతులందరికీ రుణమాఫీ చేసినట్టు ప్రకటించిన ప్రభుత్వము రెండు లక్షలకు పైగా రుణమాఫీకి సంబంధించి మాత్రము స్పష్టత ఇవ్వడం లేదు. వీరికి ఎప్పుడు రుణమాఫీ చేస్తారో కూడా తెలియని పరిస్థితి. ఇప్పటి వరకు ప్రభుత్వం నాలుగు విడతల్లో ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు రెండు వేల ఆరు వందల పదహారు కోట్ల రుణాలను మాఫీ చేసింది. వాస్తవానికి ప్రభుత్వము చెప్పిన లెక్కల ప్రకారము రెండు లక్షల రుణమాఫీకి అర్హులైన రైతులు నలభై రెండు లక్షల మందికి ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వమే ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు మాత్రమే ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల మాఫీ చేసింది. ఇంకా పదహారు పాయింట్ అరవై ఐదు లక్షల మందికి పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు మాఫీ చేయాల్సి ఉంది. అయితే గతంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి దానికి ఇప్పుడు ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీకి అయితే పొంతన కుదరడం లేదు. అయితే ఎందుకు ఇలా చేస్తున్నారనంటే బ్యాంకు వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు లెక్కల ప్రకారం మేము అంచనా వేసి చెప్పాము, తప్పు మాది కాదు బ్యాంకు వాళ్ళదని చెప్పేసి బ్యాంకు వాళ్ళ మీదనైతే రాష్ట్ర ప్రభుత్వము నెట్టేసింది. మరి బ్యాంకు వాళ్ళు ఎందుకు ఆ విధంగా తప్పుడు లెక్కలు ఇస్తారు అనేది మాత్రము రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించాలి. ఒక్కసారి ఒక్కసారి మనము రుణమాఫీ లెక్కలను అయితే చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేసింది అనే ఒక్కసారి లెక్కలు చూద్దాము. రుణమాఫీ చేయాల్సిన మొత్తము ముప్పై ఒక్క వేల కోట్లు, ఇప్పటి వరకు చేసిన మొత్తం ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు, ఇంకా చేయాల్సినవి పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు. సర్కారు ప్రకటించిన ప్రకారము రుణమాఫీకి అర్హులైన రైతులు నలభై రెండు లక్షల మంది, నాలుగు విడతల్లో రుణమాఫీ పొందిన రైతులు ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షలు, ఇంకా రుణమాఫీ పొందాల్సిన రైతులు పదహారు పాయింట్ అరవై ఐదు లక్షల మంది. ఇవి ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కలు, చేసినటువంటి రుణమాఫీ లెక్కలు. ఇంకా కూడా పదహారు లక్షల మంది అన్నదాతలకైతే రుణమాఫీ మిగిలే ఉంది. మరి రుణమాఫీ ప్రక్రియ తెలంగాణలో అయిపోయినట్టే అని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ప్రకటిస్తారు అనేదైతే అన్నదాతలు చాలా మంది ఆందోళన చెందుతున్నారు. ఇక రెండు లక్షల పైన రుణమాఫీ గురించి అయితే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టి అన్నదాతలు అయితే రెండు లక్షల వరకు రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నెల పదహారున మొదలయ్యేటువంటి సమావేశాల్లోనైతే ఖచ్చితంగా రెండు లక్షల పైన రుణమాఫీ గురించి కీలక ప్రకటన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల పైన రుణమాఫీ గురించి అయితే ఏదో ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అందించేటువంటి కొత్త కొత్త అప్డేట్స్ అయితే మన ఛానల్లో వెంట వెంటనే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మీరు అందరి సపోర్ట్ అయితే నాకు ఉండాలి. Thank you.